బ్రాహ్మణులకు శుభవార్త సనాతన ధర్మ పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహా సంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ట్రిపుల్ సిక్స్ వన్ ఫైవ్ త్రీ డబల్ నైన్ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పద్మిని బాగున్నారా చాలా బాగున్నారు ఇస్ ఎనీ కదా ఎల్లోకి పింక్ రెడ్ కాంబినేషన్ అలా బ్యూటిఫుల్ గా సెట్ అయిపోతుంది ఎల్లో ఉన్న మహిమ ఏంటో తెలియదు అక్కడ అమావాస్య వచ్చేస్తోంది సోమావతి అమావాస్యగా రాబోతున్న పోలాలంబ అమావాస్య శ్రావణ అమావాస్య మరి ఈ సోమవారం వచ్చేటటువంటి అమావాస్యకు ఉన్నటువంటి వైశిష్టం చాలా అద్భుతమైనటువంటి రెమెడీస్ చెప్తూ ఉంటారు ప్రతి పౌర్ణమికి కానీ అమావాస్యకి కానీ మరి ఏం అమావాస్యకి తప్పకుండా చెప్తాను పద్మిని అమ్మవారిని ఖచ్చితంగా పోలాల అమావాస్య నాడు పూజించాలనమాట అయితే మనకు అలవాటు ఉన్నా లేకపోయినా కొంతమందికి ఆన్వాయితీ ఉంటుంది ఆన్వాయితీ ఉండదు అయితే అమ్మవారిని పూజిస్తే గనక కడుపు చలవ అంటే పిల్లలు వృద్ధిలోకి వస్తారు ఎవరికైనా పిల్లలు పుట్టని వాళ్ళు ఉంటే గనక తప్పకుండా పిల్లలు పుడతారు అని చెప్తారు అయితే అమావాస్య అనేది సోమవారం రావడం అనేది చాలా వైశిష్టమైనది సోమవతి అమావాస్య అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే ఆ రోజు ఈశ్వరుణ్ణి గనక పూజిస్తే గనక చాలా మంచిది అష్టైశ్వర్యాల ప్రదాత మనకి మహేశ్వరుడే కాబట్టి ఎలాంటి బాధలున్నా కూడా చూడు ఫర్ సపోజ్ ఒంట్లో బాగాలేదు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే మృత్యుంజయ మాత్రము అలాగే చంద్రశేఖర్ అష్టకం చదువుకుంటే చాలా మంచిది మానసికంగా ఇబ్బందులు ఉంటే కూడా చంద్రశేఖర ఆష్టకం చదువుకుంటే చాలా మంచిది అసలు ఏం లేదు మాకు నాకు ఏం చేయడానికి పాల్పోవడం లేదు నేను ఏం చేయాలో పూజ చేయాలి అంటే అసలు ఇంట్లో కూర్చొని పూజ చేసే మనశ్శాంతి కావాలి కదా అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు అంటే చంద్రమౌళీశ్వరుడి గుడి ఎక్కడుందో చూసుకొని అక్కడికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోండి చాలా తక్కువకి చేస్తారు అభిషేకం స్వామిది యాభై ఒక్క రూపాయలు ఎంత తీసుకుంటారంటే అలా తీసుకొని చక్కగా చేయించుకోండి అలా చేయించడానికి మార్నింగ్ వెళ్ళడానికి మాకు కుదరడం కుదరదు ఆ రోజు మాకు ఇబ్బందిగా ఉంటుందంటే ఏదో ఒక టైంలో వెళ్ళి అక్కడ కూర్చొని కాసేపు గడిపి స్వామికి మీ కష్టం అంతా చెప్పుకుంటారండి నెక్స్ట్ ఇయర్ శ్రావణ మాసం లోపల ఎలాంటి ఫలితం చూస్తారో చూడండి ఎలా చాలా మంచి రోజు అయితే చంద్రమౌళేశ్వర్ ప్రత్యేకించి చంద్రమౌళేశ్వర్ గుడి లేదండి మామూలు ఇప్పుడు మళ్ళీ ఇంకోటో శివాలయం ఉంటాయి కదా ఎవరైనా ఓకే ఎవరైనా ఓకే ఉంటే ఇంకా హ్యాపీ ఉంటే ఇంకా హ్యాపీ ఎందుకు అని అంటే కంచి కానీ ఎక్కడైనా శంకర ఆమ్నాయాలు శంకర భగవత్పాదులు వారు ఎక్కడైతే ఆమ్నాయాలు పెట్టారో అక్కడంతా చంద్రమౌళీశ్వరిని విశిష్టంగా పూజిస్తారనమాట ఆ స్వామిని చంద్రమౌళీశ్వరి పేరుతో పిలుస్తారు కాబట్టి చంద్రమౌళీశ్వరుడి గుడి ఉంటే చాలా మంచిది ఇంకా చాలా బాగా కలిసి వస్తుంది అనమాట అలా చేసుకుంటే మంచిది అయితే మరి ఏం చేయడానికి లేదు ఇంట్లోనే ఉంటాం మేము అప్పుడు అని అనుకుంటే కనుక ఓం నమ శివాయ మంత్రాన్ని తప్పకుండా చదువుకోండి ఎలాంటి బాధలున్నా కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది చాలా జాతకంలో చాలా గ్రహ దోషాలు ఉన్నాయి అని చెప్పి చెప్పారండి అవి చేయించుకోవడానికి కానివ్వండి దానాలు ఇవ్వడానికి కానివ్వండి మా దగ్గర ఏమీ లేదు అని కనుక మీరు బాధపడితే సోమవతి అమావాస్య రోజున ఓం నమ శివాయ మంత్రాన్ని గనక నూట ఎనిమిది సార్లు వెయ్యి ఎనిమిదో అలా జపిస్తూనే ఉంటే కనుక గ్రహ దోషాలన్నీ కూడా సమసిపోతాయి అని చెప్పబడింది అన్నమాట అది మనం అనుభవించాలి ఇంకా స్వామివారిని ఎలా అంటే పాదాలు పట్టుకొని నాయన నువ్వు కొంచెం మమ్మల్ మమ్మల్ని పైకి తీసుకున్న్రా ఎటువంటి పరిస్థితుల్లోనూ నిన్ను గుర్తు పెట్టుకొని మేము మళ్ళీ ఏదైనా చేస్తాను సమాజానికి అని కనుక మీరు దండం పెట్టుకుంటే తప్పకుండా కష్టం నుంచి బయటపడడానికి అవకాశం అందులో రైట్ రైట్ అద్భుతం కదా చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అదర్ దిస్ మీరు చెక్ రెమెడీ కూడా ప్రతి అమావాస్యకి ఖచ్చితంగా చెయ్యండి దాని నుంచి కూడా బోల్డ్ అంత మంది రెమెడీ చేశామండి చాలా బాగా కలిసి వచ్చింది అని చెప్పి చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ చెక్ రెమెడీతో పాటుగా ఈ అమావాస్యకి ప్రత్యేకంగా చేసుకోవాల్సినటువంటి రెమెడీ ఏదైనా చెప్తారా తప్పకుండా చెప్తాను పద్మిని ఎందుకు అని అంటే సోమవతి అమావాస్యం మళ్ళీ శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందో తెలీదు తప్పకుండా మనం దీన్ని వినియోగించుకోవాలి అయితే రెమెడీ చేస్తే తొందరగా ఎందుకు ఫలితం ఉంటుంది అనంటే మనం ప్రకృతిలో దొరికే వస్తువుల్ని తీసుకొని మనం రెమెడీ చేసుకుంటున్నాం కాబట్టి అయితే చెక్ రెమెడీ చాలా బాగా పనిచేయడానికి ఎందుకు అని అంటే కనుక ఆ చెక్ మీద మనం రాసేసి మన సన్ మన అకౌంట్లో వస్తుంది అనే నమ్మకంతో మనం పెట్టుకుంటాం అలాగే యూనివర్స్కి కూడా దండం పెట్టుకుంటున్నాం అంటే చాలా అబండెంట్గా యూనివర్స్ దగ్గర లేదంటూ ఏది లేదు మాకు ఇవ్వండి అని చెప్పి మాకు వచ్చేసింది మేము చాలా గ్రాటిట్యూడ్ ఫీల్ అవుతున్నాము అని కనుక మీరు దండం పెట్టుకొని మీకు వచ్చిన దాంట్లో మళ్ళీ కొంచెం యూనివర్స్కి కనుక మీరు ఖర్చు పెడితే తప్పకుండా యూనివర్స్ మీతో తోడు ఉంటుంది అని చెప్పడమే ఇది చక్రెమిడి అనమాట అంటే మనం ఈసారి ఏం చేయాలి అని అంటే కనుక నీళ్ళల్లో కొంచెం సాల్ట్ కొంచెం ఆలం అంటే పటిక పటిక ఎక్కువగా ఎందుకు నేను ఆలం ఫిట్కరీ అని ఎందుకు చెప్తాను అంటే పటికకి పటిక బెల్లానికి తేడా తెలియని వాళ్ళు కూడా ఉన్నారు ఇంకా కాబట్టి అలా తేడా తెలుసుకోండి పటిక బెల్లం అయితే మనం తినేది మిశ్రీ ఇది ఇదేంటంటే మనం క్లీనింగ్ కి యూజ్ చేస్తాం ఆ చిన్న పటిక ముక్క తీసుకొని వచ్చేసి ఆ నీళ్లలో పటికాను కొంచెం ఉప్పు వేసేసి మీ ఇంట్లో పెట్టండి ఎక్కడ పెట్టమంటారు అక్క వెస్ట్ వైపు పెట్టండి అంటే పశ్చిమం వైపు పశ్చిమం వైపు పెట్టండి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా క్లియర్ అయిపోతుంది మీకు చూడండి నెక్స్ట్ అమావాస్యకి మళ్ళీ ఆ వెస్ట్ వైపు ఉన్న అధిదేవత ఎవరు మనం ఎలా పూజించాలి అనేది మీకు నేను చెప్తాను మొత్తం మనకి వాస్తు దేవతలు నలభై ఐదు మంది ఉంటారు పద్ధతి ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఉంటారు అందులో ప్రధానంగా మనం ఎవరికి దండం పెట్టుకోవాలి ఎవరికి దండం పెట్టుకుంటే మనకి ఏ పనులు అవుతాయో ఖచ్చితంగా నేను నెక్స్ట్ అమావాస్య నుంచి చెప్పుకుంటూ వస్తాను అయితే వెస్ట్ వైపు ఎందుకు అని అంటే మన కోరికలు తీరే జోన్ వెస్ట్ వైపు ఉంది అనమాట కాబట్టి ఈ నీళ్లలో ఉప్పు అలాగే ఈ పటిక కొంచెం వేసేసి వెస్ట్ వైపు ఆ నీళ్ళని పెట్టండి నెగటివ్ ఎనర్జీ మొత్తము అందులోకి వెళ్ళిపోయింది మాకు పాజిటివిటీ జరుగుతుంది అని చెప్పి దండం పెట్టుకోండి అయితే మీరు ఆ మాత్రం మీ ఇంట్లో చెట్లల్లోనే పారబోసుకోవాలి పోసుకోవాలి బయట మొక్కలు ఉంటాయి కదా కారిడార్ లో ఉంటాయి అయితే పట్టిక వేసేటప్పుడు చిన్న మాత్రంగా వేయండి ఎందుకు అని అంటే మళ్ళీ ఆ వాటర్ వల్ల మొక్కలకి ఇబ్బంది కలగకూడదు కదా అందుకని ఒకటే దాంట్లో కాకుండా నాలుగైదు మొక్కలు ఉంటాయి నాలుగైదు మొక్కలు కూడా వేసుకోవచ్చు ఏ సమయంలో పెట్టమంటారు ఈ వాటర్ గ్లాస్ ని పొద్దున్నే మీరు స్నానం అది చేసిన తర్వాత సాయంత్రం పూట నుంచే మనకి అమావాస్య ఇంపార్టెంట్ ఎప్పుడు కూడాను లేదు మాకు పొద్దున పూట పూజ చేసేసుకున్న తర్వాత పెట్టుకుంటామంటే పొద్దున్నంతా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండొచ్చు అనమాట ఇక రాత్రి మాత్రం మీరు ఏం చేస్తారో వాటర్ పెట్టిన తర్వాత ఈవినింగ్ పెట్టిన తర్వాత నైట్ లెవెన్ ఓ క్లాక్ అట్లా అంటే మూన్ రైజ్ అనేది నైన్ థర్టీ తర్వాతే ఉంటుంది కాబట్టి నైట్ టెన్ థర్టీ కట్లా మీరు దండం పెట్టుకోండి మా అనుకున్న పనులన్నీ కూడా అయిపోవాలి మేము ఈ అమావాస్య సిరీస్ అంతా కూడా ఫాలో అవుతామని చెప్పి దండం పెట్టుకోండి ఎందుకంటే ఒక్కొక్క అమావాస్యకి మన ఇంట్లో ఉన్న అధిదేవతల్ని ఈ నలభై ఐదు మందిలో చాలా ఇంపార్టెంట్ గా ఉన్న అధి దేవతల్ని మనం ఇన్వోక్ చేసుకుంటూ వెళ్తాం అనమాట వాళ్ళ వల్ల వాళ్ళ దయ వల్ల మనకి పనులు అయ్యేటట్టుగా చూసుకుంటాం అది ఇది స్టార్టింగ్ అనమాట మనకి ఓకే అలా జగ ఇప్పుడు గ్లాస్ వాటర్ లో పెట్టమంటున్నారు కదా గాజులు గాజునే ఉండాలి ఎందుకంటే పారదర్శకత అనేది చాలా ఇంపార్టెంట్ సీత్రు ఉండాలి సీత్రు ఉండాలి కాబట్టి అలా గాజు దాంట్లో ప్లాస్టిక్ దాంట్లో పెట్టకూడదు ఇంత గ్లాస్ ఉంది మా దగ్గర గాజు గ్లాసు దాని మీద ఏమైనా డిజైన్స్ ఉన్నాయండి అంటే ఏ పర్వాలేదు గానీ కనపడాలి వెలుగు అనేది దాని లోపలికి వెళ్ళేటట్టుగా ఉండాలి రైట్ అయితే ప్లాస్టిక్ న్యాచురల్ కాదు కాబట్టి వద్దని చెప్తాను రైట్ గాజు గ్లాస్ లో వేసేసి కింద పెట్టేటట్టు కింద కూడా పెట్ట కింద పెట్టుకునేటప్పుడు ఒక బల్ల మీద పెట్టుకోవడము చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే గనక కాస్త పై కొంచెం పైకి పెట్టుకోవడం అనేది చేయండి ఆ మాక్సిమం వెస్ట్ వైపు అంటే మీరు కంపాస్ లో చూసుకోండి వెస్ట్ వైపు నైరుతి వైపు కాకుండా ఇటు వాయువ్యం వైపు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి వాయువ్యమా పశ్చిమ వాయువ్యం అంటే పశ్చిమం వైపు రెండు దిక్కులు ఉంటాయి కదా వెస్ట్ వెస్ట్ ఉంది అనుకో ఇటు అనుకో ఇటు వాయుం అవుతుంది ఇటు నైరుతి అవుతుంది కదా నైరుతి వైపు పెట్టకూడదు వాయు్యం వైపు పెట్టుకోండి ఓకే మన కంపాస్ లో కూడా తెలిసిపో తెలుస్తుంది ఫోన్లలో కంపాస్ అని కొట్టి చూస్తే నార్త్ వెస్ట్ నార్త్ వెస్ట్ వాయువ్యం అంటే నార్త్ వెస్ట్ నార్త్ వెస్ట్ వైపు పెట్టండి రైట్ ఏదైనా ప్లేట్ పెట్టచ్చా గ్లాస్ మీద ప్లేట్ పైన మూత పెట్టకండి అంటే కింద ప్లేట్ పెట్టి గ్లాస్ పెట్టేసుకోవడమే పైన మూత పెట్టకూడదు పైన పెట్టకూడదు ఎందుకంటే మన వాస్తు దేవతల్ని మనం ఇన్వోక్ చేస్తున్నాం మన ఇంట్లో కాబట్టి చేయకూడదు అలాగే మీకు బాగా ఎనిమీస్ ఉన్నారు బాగా నరదిష్టి ఉంది మాకు అనుకుంటే గనక నరదిష్టి వెళ్ళిపోవాలి అని చెప్పి మీకు తెల్ల జిల్లేడు పువ్వులు దొరుకుతాయి తెల్ల జిల్లేడు ఉంటే గనక జాగ్రత్తగా వాటి ఆ పాలని సేకరించండి పెద్దవాళ్ళు మాత్రమే చేయండి పిల్లల్ని పంపించకండి ఆ పాలు కళ్ళలో పడితే చాలా డేంజర్ ఆ మీకు లేదు అంటే గనక మీకు ఇంకా తెల్ల పూలు అమ్ముతున్నారు కదా అవి తీసేసుకొని నరదిష్టి వెళ్ళిపోవాలి అని చెప్పి దాంతో మామూలుగా రాయండి ఒక వైట్ పేపర్ మీద పువ్వు కాడ ఉంటుంది కదా వెనక దాంతో నరదిష్టి తొలగిపోవాలి మా ఇంట్లో ఉన్న నరదిష్టి అంతా తొలగిపోవాలి అని పేపర్ మీద రాయండి రాసేసి అది కూడా ఏదైనా వాటర్ లో ఇమర్స్ చేసేసేయండి మీ ఇంటి దగ్గర చెరువులు ఉంటే చెరువులు లేదంటే గనక ఒక టబ్బులో లో ఆ పేపర్ ని వేసేసి ఆ నీళ్లు మళ్ళీ నెక్స్ట్ డే పారబోయడం అనేది చాలా మంచిది అనమాట సోమవతి అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అక్క చాలా అద్భుతంగా వివరించారు మంచి రెమెడీస్ చెప్పారు ఏంటి చెక్ రెమెడీ అనుకుంటే కనుక ఒక్కసారి మన ప్లేలిస్ట్ లోకి వెళ్ళండి శ్రవంతి గారు వీడియోస్ అన్ని ఉంటాయి అందులో చక్కగా చెక్ రెమెడీ కొట్టినా కూడా మీకు వచ్చేస్తుంది చెక్ రెమెడీ బాయ్ శ్రవంతి కొట్టినా కూడా వస్తుంది కాబట్టి చూసుకోవచ్చు రైట్ అక్క చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు కృతజ్ఞతలు నమస్తే నమస్తే